నమస్తే, BHAAVATH MEDIAకు స్వాగతం. క్రైమ్ మిర్రర్ వలిగొండ. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని వెల్వర్తి గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ మాజీ సర్పంచ్ పసల అన్న మేరీ షారిని పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారనే నెపంతో పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగిందని బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు కలుకూరి రాములు విలేకరుల సమావేశంలో తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో అసలు అన్నా మేరీ శౌరిని సర్పంచ్ అభ్యర్థిగా ఏకగ్రీవంగా తీర్మానం చేసి నిలబెట్టడం జరిగింది.
విలేకర మిత్రులకు, అదేవిధంగా ఈ 12 మంది వార్డు సభ్యులకు మరియు గ్రామ శాఖకు, మరి ఇక్కడ విచ్చేసినటువంటి యువకులందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఈరోజు ఒక బాధాతృప్త ఉదయంతో మాట్లాడుతున్నా, చాలా బాధగా ఉంది నాకు. ఎన్నడూ తెలంగాణ చరిత్రలోనే జరగనటువంటి ఒక విషపూరితమైనటువంటి సంఘటన వెల్వర్తి గ్రామంలో జరిగింది. రెండో విడత గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భాగంగా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున అన్నామేరి శౌరి గారిని మరి నిర్ణయించి ఏకగ్రీవంగా ఆయనను నిలబెట్టడం జరిగింది. సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఆయన పార్టీ అన్ని కండిషన్లకు ఒప్పుకున్నాడు, ఒప్పుకొని బరిలో ఉన్నాడు. మరి అన్ని విధాలా నేను పార్టీకి కట్టుబడి మరి ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో విజయం సాధించడానికి నేను పూర్తిగా కృషి చేస్తానని మా అందరికీ హామీ ఇచ్చిన సందర్భంలోనే మేము ఆయనను బలపరిచినాము. మేమే కాదు, మా ఎమ్మటి మరి గ్రామ ప్రజలందరూ ఉన్నారు. వారి యొక్క అభిష్టం మేరకు, గ్రామ ప్రజల అభిష్టం మేరకు, గ్రామ శాఖ అభిష్టం మేరకు, కార్యకర్తల అభిష్టం మేరకు, పెద్దల అభిష్టం మేరకు మేము ఆయనను నిలబెట్టడం జరిగింది. ఈ సందర్భంలో 14వ తారీఖు మరి గ్రామ పంచాయతీ ఎలక్షన్ పోలింగు జరిగేటటువంటి పరిస్థితి. ఈ పరిస్థితిలో మరి మధ్యరాత్రి 3 గంటల రాత్రి వచ్చి 13 తారీఖు 14 తారీఖు 3 గంటల రాత్రి నేను ఎలక్షన్ నుంచి విరమించుకుంటున్నా, నాకు ఈ ఎలక్షన్ అవసరం లేదు అన్నటువంటి ఒక బాధాకరమైనటువంటి విషయాన్ని మరి చెప్పి మా ప్రజల గుండెల మీద మరి ఆయన ఇక తన్నినంత పని చేసిండు. మా కార్యకర్తల మనోభావాలు చాలా దెబ్బతిన్నాయి. మేము మరి సావాలనా బతకాలనా ఇజ్జతికి అన్నటువంటి పరిస్థితి ఉంది ఈ ఊళ్ళో. మేము చాలా బాధపడుతున్నాము. ఈ విషయాన్ని మరి ఈ పబ్లిక్ అంతా గమనించాలి. ఇట్లాంటి మరి ఒక లుచ్చ రాజకీయ నాయకులను మరి నిజంగా ప్రజలు భవిష్యత్తులో కూడా తిరస్కరించాలి. మీ అందరికీ మనవి చేసేది ఏంటంటే, ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులను, ఈ వడ్డీ వ్యాపారులను, ఈ ఇట్లాంటి ఏదైతే మనస్తత్వం ఉన్నోళ్లను, నిజంగా ఈ స్వార్థపూరితమైన మనస్తత్వం ఉన్నోళ్లను ప్రజలు మరి ఎన్నుకోకూడదు. నిజంగా మాకు నిజంగా బీఆర్ఎస్ పార్టీకి మరి సేవ చేసినటువంటి మంచి నాయకులు ఉన్నా కానీ మేము ఒక నిర్ణయం ఏంటంటే, సరే మాతో పాటు వస్తున్నాడు, మాతో పాటు ఉంటున్నారు అన్నటువంటి ఒక సదుద్దేశంతో మేము ఆయనను బలపరచడం జరిగింది. కానీ ఇవాళ మేము చాలా బాధపడుతున్నాం. ఇట్లా డిజాల్వ్ కావడం వల్ల మా 12 మంది వార్డు సభ్యులు మొత్తం ఓడిపోయినరు. చెట్టు కాండం నరికేసిండు, చెట్టు కాండంలే లేకుండా పోయింది. ఇక ఆ కొమ్మలు, ఇక తల్లి లేని కోడి చచ్చిపోతే తల్లి లేని పిల్లలు ఎట్లా అయ్యారో చెల్లా చెదర అయిపోయిండ్రు మా వార్డు మెంబర్లు. అందరము ఓడిపోయినాము, చాలా బాధగా ఉంది. ఇక మరి ఇతర పార్టీకి అమ్ముడు పోయినటువంటి పరిస్థితి ఉందని ఒక మరి బోగట్ట ఉంది. ఆ కారణంగానే ఈయన తప్పుకున్నాడు అన్నటువంటి విషయము బాగా తెరపైకి వచ్చింది. అదే నిజమని అందరు నమ్ముతున్నారు. మేము కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా నమ్ముతుంది. కాబట్టి తగు చర్య తీసుకోవాల్సిందిగా మరి పార్టీ పెద్దలను కోరుతున్నాను. అందరికీ నమస్కారం. Thank you.
పత్రికా సమావేశానికి ప్రెస్ మీట్కు వచ్చినటువంటి అన్ని పత్రికల విలేకరులకు మరియు బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ సభ్యులకు, సీనియర్ నాయకులకు, అదేవిధంగా గ్రామ పంచాయతీ బరిలో ఉన్నటువంటి వార్డు మెంబర్ల సభ్యులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. చాలా విచారకరమైనటువంటి దినం ఈ ఎల్వేటి గ్రామంలో జరిగింది. ఎందుకంటే గతంలో కూడా ఎన్నో తప్పులు చేసినప్పటికీ పార్టీ బరిలో ఉండాలని ఒక 5 సభ్యులను మేము పార్టీ మీటింగ్లో ఎవరెవరు సర్పంచ్ అభ్యర్థిగా నిలబడతారని మేము పేరు పేరున సమావేశం, సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసుకుంటే ఆ సర్వసభ్య సమావేశానికి గతంలో సర్పంచ్గా పనిచేసినటువంటి పసల అన్నమేరి చెవిరి వారు కూడా ఆ సమావేశానికి హాజరవడం జరిగింది. హాజరైన సందర్భంలో ఒక 5 సమావేశంలో పాల్గొన్న 5 పార్టీ సభ్యులు సర్పంచ్ బరిలో ఉంటామని వాళ్ళు పేర్లు ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా పార్టీ సమావేశంలో మళ్ళీ చర్చించి మన ఎంత 5 సభ్యులు పేర్లు ఇవ్వడం జరిగింది. ఏకగ్రీవంగా ఎవరైతే మనకు పార్టీకి మనకు అవసరం అనుకుంటామో వారినే మనం సర్పంచ్ అభ్యర్థిగా నిలబెడదాం. మీరు ఏకగ్రీవంగా మన సమావేశంలో నిర్ణయించుకుందాం అని చెప్పి సభ్యులను కోరితే సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా పసల అన్నమేరి శివరి గారిని వారి మనం గ్రూపులుగా వద్దు, గతంలో ఉన్న గ్రూపులన్నీ మర్చిపోయి ఏకగ్రీవంగా ఒకటే గ్రూప్గా మన పార్టీ అభ్యర్థిని ఎంచుకుందామని అంటే నేను గ్రామశాఖ అధ్యక్షుని నేను కూడా దానికి అంగీకరించి మండల శాఖకు తెలియజేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే పైలా శేఖర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు కూడా తెలియజేస్తే మీ గ్రామశాఖ నిర్ణయం మేరకు మీరు నడుచుకున్నారని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా నామినేషన్లో వేరే వాళ్ళని ఎవరిని కూడా ఆయన కూడా అసలు అన్నమేరి చివరి కూడా వేరే వాళ్ళు వేస్తే నేను ఉండను, నేను ఒక్కరినే వేస్తానంటే మేము కూడా ఒకసారి ఆయన ఉంటున్నారు కాబట్టి ఇక వేరే వాళ్ళు ఎందుకు మళ్ళీ అని చెప్పి వాళ్ళు ఒక్కరే అసలు అన్నమేరి చివరి గారు ఒకరే సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. సరే, నామినేషన్ వేసిన తర్వాత 12 మంది వార్డు సభ్యులను కూడా వారే వారికి ఇష్టం వచ్చిన విధంగా పార్టీ నిర్ణయం మేరకు ఆయనని నామినేట్ చేసడం జరిగింది. ఇది వార్డు సభ్యుల అభ్యర్థులను కూడా ఆయన ఇష్ట ప్రకారమే ఎన్నుకొని సభ్యులందరినీ నామినేషన్ వేయించడం జరిగింది. నామినేషన్ వేసిన తర్వాత గల్లీ గల్లీకి అందరం పార్టీ ఏ విధంగానైతే అభ్యర్థులను నిలబెట్టినామో కష్టపడి వారం రోజులు కంటికి నిద్ర లేకుండా అందరం కూడా ప్రచారంలో మునిగి పార్టీ అభ్యర్థులు వార్డు సభ్యుల కోసము మరియు సర్పంచ్ అభ్యర్థిని కూడా గెలిపించుకోవడం కోసం అహర్నిశ కృషి చేసి చేయడం జరిగింది. కానీ రాత్రిపూట డే టైం ఏమో అన్నమేరి చివరి గారు వస్తారు ప్రచారానికి, రాత్రిపూటనేమో పసల అన్నమేరి చివరి భర్త పసల శివరి ప్రచారానికి వచ్చి గల్లి గల్లీలా మందు పంచుకుంటూ డబ్బులు పంచుకుంటూ ఆయన చీకటి రాజకీయం చేయడం జరుగుతుంది.
చివరి అభ్యర్థి భర్త
ఇప్పుడు కాదు, ఆయన ఎప్పటి నుంచో 5-6 ఏళ్ళ నుంచి ఇదే రాజకీయం చేసుకుంటూ గతంలో నేను గతంలో కూడా నేను చెప్పాను, నీ భార్య సర్పంచ్ ఆమెనే ఉండాలి, నువ్వు ఉండకూడదు, నువ్వు
ఇప్పుడు చెప్పు. పాత
ఉండకూడదని చెప్పాం.
ద్రోహం చేసిన చెప్పరాదే, ద్రోహం చేసిన.
మా పార్టీని తర్వాత అభ్యర్థుల్ని ఏది వార్డు సభ్యులు ఎవరైతున్నారో ఎంత నమ్మినామో అంతకంటే ఎక్కువగా 10 ఇంతలు ఎక్కువగా ఈ ద్రోహం చేసిండు, పార్టీని ద్రోహం చేసిండు. వార్డు సభ్యులు అయితే పాపం వాళ్ళు కంటికి నిద్ర లేకుండా డబ్బులు ఖర్చు పెట్టుకొని ప్రతి ఒక్కరు అప్పులు చేసుకొని భార్య మీద ఉన్నటువంటి బంగారాన్ని కుదబెట్టుకొని అమ్ముకొని కొంతమంది వాళ్ళు వార్డు సభ్యుగా గెలవటానికి కోసం ఎంతో వార్డు సభ్యులు గెలవటం కాకుండా సర్పంచ్ కూడా గెలిపించుకోవాలనే మంచి అభిప్రాయంతో వాళ్ళు ముందుకు రావడం జరిగింది.
వేరే పార్టీకి అమ్ముడు పోయిండు. ఎంతో కృషి. బెరళ
అయితే 13 తారీఖు రాత్రి ఏమైందంటే ఈ విధంగా చేసుకుంటూ ప్రతిరోజు చేసుకుంటూనే 13 తారీఖు రాత్రి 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 3 గంటల దాకా మమ్మల్ని మభ్యపెట్టుకుంటూ మనం పోదాం, మళ్ళీ ఒకసారి లాస్ట్ ప్రచారం చేద్దాం, పోదాం పోదామని మేము అనుకుంటున్న క్రమంలోనే 3 గంటల దాకా మమ్మల్ని అందరూ మభ్యపెట్టి అక్కడ కాంగ్రెస్లో డబ్బులు పంచుతారు, మనం కూడా పంచాలంటే మాకు సంబంధం లేదు, మీరు మా ఎమ్మటి రండి, అభ్యర్థిగా మీరు సర్పంచ్ అభ్యర్థి మా ఎమ్మటి రండి, మళ్ళీ ఒక దఫా మనం ప్రచారానికి వెళ్దాం, గుర్తును చూపించుకుందాం అని చెప్పి మేము చెప్పినప్పటికీ మేము ఆయన కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయి మాకు తెలియకుండానే ఆయన
వేరే పార్టీ.
నేను బరిలో ఉంటలేను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నేనైతే ఇప్పుడు బరిలో ఉంటలేను, నేను క్లియర్ కట్గా నేను పార్టీ నుంచి వెళ్ళిపోతున్నా, నేను 75 లక్షలు పెట్టుకుంటానని చెప్పిండు.
పార్టీ ఫండ్ తెచ్చి కూడా దగ్గర 3 లక్షలు పెట్టుకున్నాను చెప్పు.
మీ పైసల గురించి మేము అంటలేము, డబ్బుల గురించి మేము అంటలేము, పార్టీ ఫండు ఆల్రెడీ ఎమ్మెల్యే గారు ఇచ్చిండు కదా, మాజీ ఎమ్మెల్యే శేఖర్ రెడ్డి గారు ఇచ్చిండు కదా, దాని ప్రకారము మనం పబ్లిక్ దగ్గరికి వెళ్ళి మనం గుర్తును చూపించుకుందాం మళ్ళీ ఒకసారి. రేపు పొద్దున తెల్లారితే అదేది ఓటింగ్ ఉన్నది కాబట్టి మనకు గుర్తు, వార్డు సభ్యుల గుర్తు ఒకసారి మనం సర్పంచ్ అభ్యర్థిగా మీరు మా ఎమ్మటి ఉండి మేము ఉంటాం మీరు ఉంటారు ఉండి చెప్పుకుందామంటే ఆయన 3 గంటల రాత్రి మాకు సంబంధం లేదు అని చెప్పి ఎస్కేప్ అయి జరిగింది. ఎందుకు ఎస్కేప్ అయినామని తప్పించుకున్నామని అడిగితే నేను ఆల్రెడీ బరి నుంచి తప్పించుకుంటున్నా అని చెప్పి వెళ్ళిపోయాను.
వేరే పార్టీకి.
12 మంది వార్డు సభ్యులను నట్టేట్ల ముంచి, పార్టీ నట్టేట్ల ముంచి ఎస్కేప్ అవ్వడం జరిగింది. ఇది చాలా క్షమించరానటువంటి నేరం. ఎల్వర్తి గ్రామ ప్రజలకు నేను పాదాభివందనం చేసి మొక్కుతున్నా. ఇలాంటి రియల్ ఎస్టేట్ దందా, దొంగ దందాలు చేసేటువంటి వ్యక్తులను దరిదాపులో కూడా రానియొద్దని మీ అందరికీ నేను పాదాభివందనం చేస్తున్నా. గ్రామ అభివృద్ధి కోసం పాటుపడే యువకులను, మీకోసం, మీ గ్రామాభివృద్ధి కోసం పనిచేస్తున్నటువంటి యువకులను, చదువుకున్న యువకులు అందరూ మా ప్యానల్లో ఉన్నటువంటి అందరూ పీజీలు చేసిన, డిగ్రీలు చేసిన, ఎల్ఎల్బి చేసినటువంటి డాక్టరేట్లు కూడా, అసిస్టెంట్ ప్రొఫెసర్లు కూడా మేము ఈ వార్డు సభ్యులుగా ఈరోజు నిలబెట్టుకోవడం జరిగింది. అలాంటి వ్యక్తులు కాదని చెప్పి ఈ అన్నమేరి శౌరి అన్యాయంగా మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వార్డు మెంబర్ల సభ్యులను నట్టేట ముంచి మోసం చేయడం జరిగింది. అలాంటి వ్యక్తిని క్షమించరాదు. పార్టీ నుంచి గ్రామశాఖ అభిప్రాయం మేరకు, గ్రామశాఖ సభ్యుల మేరకు, గ్రామశాఖ వార్డు సభ్యులను నిలబడిన సభ్యుల అభిప్రాయం మేరకు, మండల పార్టీ అధ్యక్ష ఆదేశాల మేరకు, మన గౌరవ మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారి ఆదేశానుసారం పార్టీ నుంచి ప్రాథమిక సభ్యత నుంచి వారిని పూర్తిగా సస్పెండ్ చేస్తూ నిర్ణయించడం జరిగింది. రెండోది ఏంటంటే ఎల్వర్తి గ్రామ ప్రజలు కూడా మేము పాదాభివందనం చేసి నేను చెప్తున్నది ఏంటంటే, మీ గ్రామం, మన గ్రామం కోసం పాటుపడే ముఖ్యమైనటువంటి సేవ చేసే వ్యక్తులను మాత్రమే సర్పంచ్లో కానీ, ఇంకా ఎంపీటీసీలో కానీ, ఎమ్మెల్యే విషయం ఓట్ల విషయంలో కానీ నిర్ణయాలు తీసుకోండి. దయచేసి డబ్బు కమ్ముడు పోకండి. ఒక్కరోజు 1000 రూపాయల కోసం, 500 కోసం అమ్ముడు పోతే మన 5 సంవత్సరాల జీవితాలను, మన అభివృద్ధిని మనం కోల్పోతున్నాం. దయచేసి ఇకనైనా అర్థం చేసుకొని దయచేసి ఈ యువకులైనటువంటి స్వచ్ఛంద యువకులు, చదువుకున్న యువకులు మన పార్టీలో ఉన్నారు, వారిని గౌరవించండి, వాళ్ళ సేవలను గౌరవించండి, ఈ గ్రామాభివృద్ధి కోసం పాటుపడాలని పదే పదే మిమ్మల్ని పాదాభివందనం చేస్తూ కోరుతున్నాను.
పార్టీకి ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి అసలు అన్నమేరి చివరికి ఎలాంటి సంబంధం లేదు. వాటిని టీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రాథమిక సభ్యత నుంచి సస్పెండ్ తొలగిస్తూ ఆమెని ఈ బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ బహిష్కరిస్తున్నాం.